అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక రాష్ట్రంలో మరో కొత్త జిల్లా ఏర్పాటు మంత్రి కీలక ప్రకటన అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఏపీలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం రాష్ట్రాభివృద్ధి లక్ష్యంగా ముందుకెళ్తుంది. ఈ క్రమంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలపై ప్రత్యేక దృష్టి పెట్టారు. ఈ తరుణంలో ఏపీలో మరో కొత్త జిల్లా ఏర్పాటు కానుంది. తాజాగా మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి కీలక ప్రకటన కూడా చేశారు. శుక్రవారం ప్రకాశం జిల్లా నరసింహాపురంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తాగునీటి పథకానికి శంకుస్థాపన చేసిన విషయం తెలిసిందే. ఈ కార్యక్రమంలో మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డి, డోలా బాల వీరాంజనేయ స్వామి, పలువురు ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి డోలా బాలా వీరాంజనేయ స్వామి మాట్లాడుతూ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ప్రజా సంక్షేమమే లక్ష్యంగా ముందుకెళ్తుందన్నారు. రాష్ట్రం అప్పుల్లో ఉన్నప్పటికీ సూపర్ 6 హామీలను అమలు చేస్తున్నాము అన్నారు. ఎన్డీఏ కూటమి అధికారంలోకి రాగానే అమలు చేస్తామన్న ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు పెంచి ప్రతి నెల 1వ తేదీన ఇంటింటికి పంపిణీ చేస్తున్నామన్నారు. ఇక దీపం 2 పథకం మొదటి విడత డబ్బులు అకౌంట్లో జమ చేయడం జరిగిందన్నారు. అలాగే తల్లికి వందనం పథకం కూడా అమలు చేస్తున్నామని తెలిపారు. ఇక ఈ తరుణంలో ఎన్డీఏ కూటమి ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు మార్కాపురం కేంద్రంగా జిల్లాను ఏర్పాటు చేస్తామని మంత్రి డోలా బాలా వీరాంజనేయ స్వామి ప్రకటించారు. గతంలో సీఎం చంద్రబాబు కూడా ఈ జిల్లా ఏర్పాటుపై హామీ ఇచ్చారు. దీంతో ఎన్నో ఏళ్ల కల త్వరలోనే నెరవేరే అవకాశం అయితే ఉంది. కాగా మార్కాపురం, గిద్దలూరు, కనిగిరి, ఎర్రగొండపాలెం, దర్శి నియోజకవర్గాలతో కొత్త జిల్లా ఏర్పాటయ్యే ఛాన్స్ అయితే ఉంది. ఇదిలా ఉంటే మార్కాపురం కేంద్రంగా కొత్త జిల్లా ఏర్పాటు చేయాలని చాలా కాలం నుంచి డిమాండ్లు వినిపిస్తున్నాయి. ముఖ్యంగా పశ్చిమ ప్రకాశం ప్రాంత ప్రజలు కూడా మార్కాపురం జిల్లా ఏర్పాటు కోసం డిమాండ్ చేస్తున్నారు.